Thank you అధ్యక్ష. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అధ్యక్ష, భూభారతి చట్టానికి ఆమోదం పొంది గవర్నర్ గారు ఆమోదం పొందిన తర్వాత కూడా ఇప్పటి వరకు భూభారతి మార్గదర్శకాలు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు విడుదల చేయడం లేదు? ధరణి పోర్టల్లో జరిగిన అవకతవకలు నిగ్గు తేల్చేందుకు ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహిస్తామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మంత్రి గారు ఒప్పుకొని ఇప్పటి వరకు మరి దాన్ని ఎందుకు మరి అమలు చేయడం లేదు? ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహించే ఏజెన్సీ ఎవరు, మరి ఎప్పటి లోపల ఎంపిక చేస్తారు అని నేను సూటిగా వారిని అడుగుతా ఉన్నా అధ్యక్ష. ముఖ్యంగా ట్వంటీ టూ ఏ భూముల గుట్టు ఎప్పుడు బయట పెడతారు? వారే గతంలో చెప్పారు అధ్యక్ష. మరి డిసెంబర్ జరిగినటువంటి సభలో వారు చెప్పినటువంటిది దాదాపుగా ట్వంటీ టూ ఏ కింద రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాల భూమి అన్యాక్రాంతమైంది అసైన్ భూములు అని చెప్పారు అధ్యక్ష. మరి ఇరవై ఐదు వేల ఎకరాలు దాదాపు లక్షల విలువ చేసేటువంటి భూములు అన్యాక్రాంతమైనాయి, వాటన్నిటి కూడా నిగ్గు తేలుస్తామన్నారు. అది ఎప్పటి లోపల నిగ్గు తేలుస్తారో తెలియజేసేదిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్ల విలువ చేసేటువంటి అసైన్డ్ భూములు, ఫారెస్ట్ భూములు, అంతేకాకుండా ఎండోమెంట్ భూములు, ఇతరత్ర భూములు అన్నీ కూడా అవన్నీ కూడా అన్యాక్రాంతమైన వాటన్నీ కూడా నిగ్గు తేలుస్తాం, లక్షల కోట్ల విలువ చేసేటువంటి భూములు అవన్నీ కూడా అని చెప్పారు. ఎప్పటి లోపల అవి నిగ్గు తేలుస్తారు? మరి కేవలం అది మాటలకే పరిమితమవుతా ఉన్నారా, వాస్తవంగా దాని మీద ఏమన్నా చర్యలు తీసుకోబోతా ఉన్నారా అని చెప్పేసి వారిని సూటిగా అడుగుతా ఉన్నాం అధ్యక్ష. ధరణి ముసుగులో జరిగినటువంటి భూ అక్రమాలన్నీ కూడా బయట పెడతామని, దాని వెనుక ఎంత పెద్ద మనుషులున్నా వదిలే సమస్య లేదని చెప్పారు. మరి దాని తర్వాత ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం వెనుక మరి ఏమన్నా సీక్రెట్గా ఏమన్నా మీ మధ్యలో ఏమన్నా మరి సెటిల్మెంట్స్ అవుతా ఉన్నాయా, లేకుంటే ఎందుకోసమని ఇప్పటి వరకు ఒక సంవత్సరం నాలుగు నెలలు గడిచినా దాని మీద చర్యలు ఎందుకు జరుగుతలేవు, చర్యలు ఎందుకు తీసుకోవడం లేదో గౌరవ మంత్రి గారిని మీ ద్వారా అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, తెలంగాణలో ఉన్నటువంటి ఎనిమి ప్రాపర్టీస్ వివరాలు కూడా అధ్యక్ష, తెలంగాణ రాష్ట్రంలోని ఎనిమి ప్రాపర్టీస్ విషయంలో కూడా దాదాపు వేల కోట్ల విలువైనటువంటి భూములు అధ్యక్ష, అవన్నీ కూడా సమీక్ష చేసి క్షేత్ర క్షేత్రస్థాయిలో సర్వే చేసి వివరాలు ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం అడిగినప్పటికీ దాని మీద ఇంకా చర్యలు తీసుకోకపోవడానికి కారణాలు ఏంది? మరి వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు మరి నిజంగా ప్రభుత్వం అన్యాక్రాంతమైనయా, మీ మీ ఆధీనంలోనే ఇంకా అవి ఉన్నాయా? మరి దాని మీద ఎందుకు మీరు రిపోర్ట్ ఇవ్వడం లేదు, వైట్ పేపర్ ఇవ్వడం లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, రిటైర్డ్ ఎంఆర్ఓస్ వాళ్ళు మొన్న మొన్న ఒక స్టేట్మెంట్ ఇస్తూ దాదాపు అరవై వేల కోట్ల విలువైనటువంటి భూములు అన్యాక్రాంతమైనట్టు దర్యాప్తు జరపాలని చెప్పి రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్లు కూడా ఫిర్యాదు చేసినా కూడా ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం మరి అది బా బాధాకరంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే అవన్నీ కూడా విలువైనటువంటి భూములుగా వారు చెప్తా ఉన్నారు అధ్యక్ష. మరి అంతేకాకుండా మరి మొన్ననే ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు కూడా అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు అధ్యక్ష. వాటి మీద కూడా ఎందుకని ఈ ప్రభుత్వము మరి దాని మీద ఎంక్వైరీ చేయడం లేదు? మ్యాన్హటన్ కానివ్వండి, సర్వే నెంబర్ ఇరవై ఏడులో ఇరవై ఏడు ఎకరాల భూమి కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమి ఉందని చెప్పేసి మరి అనిరుద్ రెడ్డి గారు చెప్పినటువంటి అంశం కానీ, వెలమల మరి కొండకల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి భూముల అంశంలో కూడా అనిరుద్ రెడ్డి గారు చెప్పినప్పటికీ కూడా ఇప్పటివరకు దాని మీద ఎందుకు ఎంక్వైరీ చేయడం లేదో, మరి దాని మీద ఎప్పటి లోపల మీరు నిర్ణయం తీసుకుంటారో చెప్పాల్సిందిగా నేను గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా గృహ నిర్మాణ శాఖలో కూడా అధ్యక్ష మరి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తామని చెప్పి మరి లాస్ట్ బడ్జెట్లో కూడా పెట్టి మరి ఈ సంవత్సరం కూడా మళ్ళీ మూడు వేల ఐదు వందలు చెప్తా ఉన్నారు. అవి క్యారీ ఫార్వర్డ్ చేసి ఏడు వేల ఇండ్లు ఇస్తారా, లేక మూడు వేల ఇండ్లే మళ్ళీ అదే వచ్చే budget కూడా క్యారీ ఫార్వర్డ్ చేస్తారా? మరి ఎక్కడ కూడా దీని మీద పూర్తిగా వివరణ ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. దయచేసి దాని మీద ఓ స్పష్టత ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఎందుకంటే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఏ రకంగానైతే గత ప్రభుత్వం ఊరించిందో అదే మాదిరిగా మీరు కూడా పేదవారిని ఇదే రకంగా ఊరిస్తా ఉన్నారా? వాస్తవంగా నిజంగా కూడా మీరు మరి ఏడు వేల ఇల్లు ప్రతి నియోజకవర్గానికి ఇస్తారా? దాని మీద క్లారిటీ ఇవ్వాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.